వినాయకుల పండుగ అయిపోయిన తర్వాత వినాయకుల నిమజ్జనాలు జోరు అందుకున్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ ట్యాంక్ బండుకు బాట పట్టినాయి. దగ్గర దగ్గర లచ్చకు పైన అప్పుడే నిమజ్జనాలు అవుతాయట. రేపు అస్సలుంది. దానికోసం అని చెప్పేసి ఎట్లెట్లున్నాయి పరిస్థితులని mayor తర్వాత మంత్రి ఎమ్మెల్సీలు అందరూ ట్యాంక్ బండు అట్లనే ఇతరత్ర లేకుల చుట్టూ బాట పట్టిర్రు. ఇగో ముందుగాల mayor vijayalakshmi మేడం చెప్తుంది ఇనుర్రి.
హుస్సేన్ సాగర్లో మీరు చూస్తున్నారు ఎప్పటికప్పుడు క్లీనింగ్ కూడా కంటిన్యూస్గా twenty four by seven cleaning కూడా జరుగుతూనే ఉంది. అయితే ఈరోజు దానికోసమని మేము జిహెచ్ఎంసి పదిహేను వేల మంది శానిటేషన్ వర్కర్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఏమన్నా ఇన్సిడెంట్ జరిగ జరగకుండా కూడా మేము ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ స్విమ్మర్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. గజ ఈతగాళ్ళు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అదే కాకుండా మీరు చూసినట్టయితే లాట్ ఇప్పటి వరకు మా సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ఐడల్స్ ఇక్కడ పడ్డాయి హుస్సేన్ సాగర్లో. అదే కాకుండా ఆల్ అరౌండ్ కూడా ఇంకా ఒక fifty sixty thousand excavation ponds కానివ్వండి, బేబీ పాండ్స్ కానివ్వండి, ఈ లేక్స్ లోపల ఇప్పుడు సరూర్ నగర్ పెద్ద పెద్ద లేక్స్ ఇరవై లేక్స్ ఏవైతే మేము ఇది పెడుతున్నామో దాంట్లోపల కూడా పెద్ద గణేషులు కూడా అక్కడ వేయడం జరుగుతుంది, నిమజ్జనం వేయడం జరుగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు రేపు మెయిన్ మేజర్ ఈవెంట్ ఉంటుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు చూడడానికి ఈరోజు నేను కానివ్వండి, మా మినిస్టర్ గారు కానివ్వండి, మా కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్స్ కానివ్వండి, మా ఎమ్మెల్సీ గారు కానివ్వండి, అందరూ కూడా మేము వచ్చి ఎవ్రీ ప్లేసెస్ అంటే కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఎక్కడైతే ఎక్కువ వినాయకుళ్ళు పడతాయో అక్కడ ఆ ఏరియాకి వెళ్ళి మేము పరిశీలించాం.
కదా మెడికల్ వాళ్ళు కావచ్చు, శానిటైజేషన్ వాళ్ళు కావచ్చు, క్లీనింగ్ వాళ్ళు కావచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈయనే ఉన్నారట. ఇక జిహెచ్ఎంసీ వాళ్ళు పదిహేను వేల మందిని పెట్టిరట. ఏమైనా పుసుకునేమన్నా జరగరాని జరిగితే గజీత కాలం కూడా రెండు వందల మంది దగ్గరనే పెట్టిరట. ఇట్లా చుట్టుపక్కల ఉన్న చెరువులలో ఆల్రెడీ అరవై వేల విగ్రహాలు నిమజ్జనాలు అవుతున్నాయట. రేపు అసలు ఉంది కాబట్టి మరి ఏం పబ్లిక్ తిప్పలు ఎట్లుంది, ఏమైనా తిప్పలు ఉంటే పరుచుకుందామని వచ్చిర్రు అన్నట్టు. ఇక ఇప్పుడు మంత్రి ponnam prabhakar సార్ చెప్తుండే నువ్వు ఇగో.
ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి నిమజ్జనం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అందుకు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు ఏర్పాట్లు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని శాఖలు సమన్వయంతో హైదరాబాద్ mayor vijayalakshmi గారి ఆధ్వర్యం లోపల అన్ని శాఖలు కూడా సమన్వయంతో శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర క్రేన్స్ ఏర్పాటు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఇమీడియట్గా డస్ట్ అక్కడ లోపల నీళ్ళల్లో వేసిన తర్వాత తీసే అంశంతో సహా అన్ని రకాలుగా చర్యలు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంది. రేపు నిమజ్జనానికి సంబంధించి ఓపికగా అందరూ సమన్వయంతో అటు ఉత్సవ సమితి ఇటు ప్రభుత్వం తరఫున సమన్వయంతో ముందే దీనికి సంబంధించిన రివ్యూ చేసి అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాలు ఘనంగా ముగుస్తూ ఉన్నాయి.
అంగరంగ వైభవంగా పండుగ జరుపుతున్నారు. ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇక అట్లనే ప్రభుత్వం నుంచి కూడా మంచిగానే చేస్తున్నాం. కాబట్టి అన్ని అరేంజ్మెంట్ అన్ని శాఖలు మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని శాఖలు మంచిగా పనిచేస్తున్నాయి. మేము కూడా గందుకే అరుచుకుపోనీకి వచ్చినాం. అంతా బాగుంది, అందరూ సంతృప్తిగా నిమజ్జనాలు చేసుకొని ఎవరు ఇళ్ళకి వాళ్ళు పోవాలని చెప్పేసి అనబట్టిండు ponnam prabhakar సారు. కాబట్టి ఏం ట్రాఫిక్ సమస్యలలో ఇరకకుండా ఏం ఇబ్బందులు కాకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి దేవుని నిమజ్జనం చేసుకొని మళ్ళీ ప్రశాంతంగా ఇంటికి పోయేటట్టు వాతావరణం కల్పించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు.
దాదా కొత్త.